హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మన ముందు Macherla sub unit officer D Lakshmaiah గారు, అలాగే సూపర్వైజర్ నాగేశ్వరరావు గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈ సీజన్లో దోమల ద్వారా ఏ రకాల వ్యాధులు వస్తున్నాయి సార్?
ముఖ్యంగా ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ సీజన్లో దోమల ద్వారా ఎక్కువగా ఐదు రకాల జబ్బులు, జ్వరాలు వచ్చే అవకాశం ఉంది. అది ఏంటంటే malaria, dengue, chikungunya, Japanese encephalitis అంటే మెదడువాపు మరియు బోధకాలు. ఈ ఐదు రకాల జబ్బులు దోమల ద్వారానే వస్తాయి. ఈ దోమలు చాలా డేంజరు. ఈ దోమలు మనం మన ఇంటి చుట్టుపక్కల, మన ఇంట్లో నీటి నిల్వలలో ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, మీరు అందరూ గమనిస్తూనే ఉన్నారు. ఈ వర్షాల కారణంగా ఎక్కడ పట్టినా నీటి నిల్వలు ఎక్కువగా ఉంటాయి. ఆ నీటి నిల్వలు మన ఇంటి లోపల కావచ్చు, ఇంటి బయట కావచ్చు. ఈ ఎక్కడైతే మంచినీరు ఎక్కువగా స్టాక్ ఉంటుందో అక్కడ దోమలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంది.
Sir
ఈ దోమలు కూడా రెండు రకాల మంచినీటిలో పెరిగే దోమలు ఉంటాయి, బురద నీటిలో పెరిగే దోమలు ఉంటాయి. మంచినీటిలో పెరిగే దోమలు చాలా డేంజర్. అవి ఏంటంటే మలేరియా దోమలు, డెంగీ దోమలు, చికెన్గున్యా దోమలు. ఇవి ఎక్కువగా మంచినీళ్ళను కోరుకుంటాయి. అంటే అవి వాటి సంతానాన్ని మంచినీళ్ళలోనే ఎక్కువగా డెవలప్ చేస్తాయి. మురికి నీళ్ళలో క్యూలెక్స్ దోమ అని ఉంటుంది. ఆ క్యూలెక్స్ దోమ ఒక్కటే మురికి నీళ్ళలో ఉంటుంది. దానివల్ల పిల్లలకి మెదడువాపు జబ్బు, రెండోది కాళ్ళు ఏనుగు కాళ్ళలాగా వస్తాయి, బోధకాలు అంటారు. ఈ రెండు రకాల జబ్బులు మురికి నీళ్ళలో పెరిగే దోమల ద్వారా వస్తాయి. ఈ రెండు రకాల జబ్బులు మన ఏరియాలో చాలా తక్కువ. కానీ ఇప్పుడు ఎక్కువగా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వ్యాధులు ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఈ మంచినీటి నిల్వలు ఎక్కడా నిల్వ లేకుండా ప్రజలు జాగ్రత్త పడాల్సిందిగా కోరుచున్నాను.
సార్ ఫ్రైడే డ్రైడే అంటే ఏంటి, దానివల్ల ఉపయోగం ఏంటి?
గవర్నమెంట్ వాళ్ళు ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని ఒకదాన్ని మనకి ఇంట్రొడ్యూస్ చేశారు. అంటే ఒక దోమ గుడ్డు పెట్టి పెద్ద దోమగా తయారు కావడానికి కనీసం వారం రోజులు టైం పడుతుంది. ఈ వారంలో మనము దాని యొక్క చైన్ను బ్రేక్ చేయగలిగితే ఆ దోమ యొక్క పుట్టుదల తగ్గిపోతుంది. దానికోసమని గవర్నమెంట్ వారు వారంలో ఒక రోజు అంటే ఫ్రైడే పెట్టారు. అంటే శుక్రవారం, శుక్రవారం లక్ష్మీవారము, పైగా ఆ రోజన్నా కనీసం ఇంటిలోని నీటి నిల్వల్ని శుభ్రం చేసుకుంటారని గవర్నమెంట్ ఉద్దేశంతో పెట్టారు. ఇంటిలో నీటి నిల్వల్లో మనం మూతలకైనా పెట్టుకోకపోతే ఆ దోమలు కూర్చొని గుడ్లు పెట్టి పిల్లలు చేస్తాయి. ఆ గుడ్లు మనకి కనిపించవు. కానీ ఆ గుడ్డు పగిలిన తర్వాత పిల్ల స్టేజ్ ఉంటుంది. మీరందరూ పురుగులు పురుగులు అనుకుంటారు ప్రజలు, కానీ అవి పురుగులు కాదు, మన లార్వా అంటారు. మామూలు సైంటిఫిక్గా లార్వా అంటారు. ఆ లార్వా స్టేజ్లో ఉన్న వాటిని మనం తొలగించుకోవచ్చు, చంపేయచ్చు. అంతేగాని ఆ లార్వా స్టేజ్ దాటి మూడో స్టేజీ చంపడానికి అవకాశం ఉంటుంది. అడల్ట్ అంటే రెక్కలు వచ్చిన తర్వాత మనం దాన్ని ఏమీ చేయలేము. ఎంత ఫాగింగ్ పెట్టినా, ఎంత మందులు కొట్టినా అది దాన్ని మనం ఏం చేయలేము. కాబట్టి సెకండ్ స్టేజ్లో ఉన్న లార్వా స్టేజ్లో ఉన్న దోమ పిల్లల్ని మాత్రం మనం చంపేయగలం. వాటిని ఎలా చంపేయాలంటే మందులు వేస్తూ ఉంటారు. టెమిఫాస్ మందు మన గవర్నమెంట్ ఏఎన్ఎంలు కానీ హెల్త్ అసిస్టెంట్లు కానీ మందులు వేస్తూ ఉంటారు, వాటి ద్వారా తగ్గించవచ్చు. అదేవిధంగా ఉన్న నీటిని వడబోసుకొని ఆ వడబోసుకున్న గుడ్డలోకి లార్వా వస్తుంది, వాటిని పక్కన భూమి మీద పడేస్తే చనిపోతాయి. అదేవిధంగా స్టాక్ ఉన్న నీటి నిల్వలను బోర్లించుకోవటం, దొలిపించుకోవటం అలా చేస్తే ఆ నీటి నిల్వ ఉన్న పురుగులన్నీ భూమి మీద పడి చనిపోతాయి. ఆ విధంగా చేయటానికి గవర్నమెంట్ వారు ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని ప్రజలకి ఇంట్రొడ్యూస్ చేశారు.
దో దోమలు పుట్టకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓకే సార్. మనకి ఈ దోమలు కుట్టకుండా జాగ్రత్తలు పుట్టకుండా ఫస్ట్ మనం అసలు పుట్టకుండా ఏం చేయాలంటే నీళ్ళల్లోనే పెరుగుతాయి కాబట్టి వా ఆ నీటి నిల్వలను తొలగించుకోవాలి.
పుట్టకుండా
ప్రతి ఒక్క మన ఇంట్లో ఏదైనా సరే తొట్టి కానీ, డ్రమ్ము కానీ, కూలర్ కానీ, ఫ్రిడ్జ్ కానీ, పైన ట్యాంకులు కానీ, కొబ్బరి బోండాలు కానీ, రంగు డబ్బాలు కానీ, ఎక్సోబార్ డబ్బాలు కానీ, ఏ అయితే అవి ఎక్కడైతే నీరు చారెడు నీళ్ళు ఉన్నా సరే దోమ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆ దోమలు పెరిగే చిన్న చిన్న డబ్బాల్లో కూడా నీళ్లు నిలవకుండా మొత్తాన్ని బోర్లించుకున్నట్లయితే ఆ లార్వా అనేది లేకుండా చేయొచ్చు. ఆ లార్వా చిన్న వయసులో చనిపోతే దోమలు తగ్గిపోతాయి. ఆ విధంగా మనం దోమలు పుట్టకుండా చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంటి ముందు ఏమైనా చిన్న చిన్న గుంటలు ఉన్నాయనుకోండి, పూడ్చుకోవాలి. లో లయింగ్ ఏరియాస్ అంటారు. అలా లో లయింగ్ ఏరియాస్లో ఎక్కువగా నీటి నిలబడి అక్కడే దోమలు కూర్చొని గుడ్లు పెట్టి పిల్లలు చేసి దోమల అభివృద్ధికి ఉంటాయి. అదే ఎవరింటి ముందు వాళ్ళు ఆ కొంచెం ఆ గుంతలను పూడ్చుకుంటే ఆ నీటి నిల్వలు లేకుండా చేసుకుంటే హ్యాపీగా మనం దోమ కాడుకు గురి కాకుండా ఉంటాం. దోమలు పుట్టకుండా కూడా మనం చేయొచ్చు అన్నమాట. ఓకే సార్, దోమలు పుట్టకుండా.
సార్, డిపార్ట్మెంట్ పరంగా మీరు దోమలు దోమలను అరికట్టడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రతి ఏఎన్ఎం, ప్రతి హెల్త్ అసిస్టెంట్, ప్రతి హౌస్ టు హౌస్ తిరిగి ప్రతి ఇంటిలోని కంటైనర్లు నీటి నిల్వలను చెక్ చేస్తూ హెల్త్ ఎడ్యుకేషన్ చేస్తూ ఆ నీటి నిల్వల్లో ఏదైనా లార్వా ఉంటే టెమీఫాస్ అనే మందుని కలుపుకొని ఆ నీళ్ళల్లో కలుపుతూ ఉంటారు. ఆ విధంగా కలిపినందువల్ల ఆ తొట్లల్లో కానీ డ్రమ్ములలో కానీ ఉన్న లార్వాని పూర్తిగా చంపేసే అవకాశం ఉంటుంది. ఆ విధంగా పుట్టుకలోనే మనం దాన్ని నిర్మూలించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రజలకు హెల్త్ ఎడ్యుకేషన్ చేసుకుంటూ అమ్మ కూలర్లో నీళ్ళు ఏమైనా ఉంటే రెండు రోజులకు ఒకసారి మార్చుకుంటూ ఉండండి, మీరు వాడుకునే నీళ్ళ తొట్లు కూడా రెండు రోజులకు ఒకసారి కడుక్కుంటూ ఉండండి. ఆ విధంగా హెల్త్ ఎడ్యుకేషన్ ద్వారానే ప్రజల్లో మార్పు తీసుకురావాలని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి మన హెల్త్ అసిస్టెంట్లు కానీ ఏఎన్ఎంలు కానీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటి ముందర నీటి నిల్వలు కూడా పూడ్చుకోండి అమ్మా అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఈ సీజనల్ వ్యాధులు ఎన్ని రోజులు ఉంటాయి? ఈ సీజన్లో వర్షాలు పడినంతకాలం ఉంటాయంటే డిసెంబరు డిసెంబరు ఎండింగ్ దాకా ఎక్కువగా ఈ దోమల పెరుగుదల ఉంటుంది. కాబట్టి అప్పటిదాకా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ దోమలు కుట్టకుండా కూడా చూసుకోవాలి. దోమలు కుట్టినట్లయితేనే ఈ జబ్బులు వస్తాయి. కాబట్టి దోమలు కుట్టకుండా అంటే ప్రతి ఒక్కరూ దోమతెరలు వాడుకోవాలి.
కుట్టకుండా అంటే ఎలా సార్?
అదేవిధంగా పొడవాటి దుస్తులు ధరించాలి. దోమకు కుట్టకుండా పొడవాటి దుస్తులు ధరించాలి. ఏదైనా రాసుకునే మందులు ఉంటాయి దోమలు కుట్టకుండా, అలాంటి మందులు వాడుకోవచ్చు. అదే ఇంటి పెరటిలో దోమలు పెరగకుండా చామంతి పూల చెట్లు పెంచుకుంటే చామంతి పూలు అంటే దోమలకు పడవు, ఆ స్మెల్ పడదనమాట. కాబట్టి ఆ ఇంటి దరిదాపుకు రావడానికి అవకాశం ఉండదు. ఆ విధంగా ప్రతి ఒక్కరూ దోమతెరలు వాడుకోవాలి. ఇంటిలోని నీటి నిల్వలను శుభ్రం చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే మనకి ఈ జబ్బులు రావు. అదేవిధంగా చీకటి గదులలో ఎక్కువగా నిద్రించకూడదు. కొంతమంది రెస్ట్ టైంలో చీకటి గదులు పడుకొని నిద్రపోతూ ఉంటారు. ఆ చీకటి గదిలో పగల టైంలో నిద్రపోతుంటే ఆ దండాల మీద ఉన్న వాటి మీద ఉన్న ఏడిస్ దోమలు ఎక్కువగా డెంగీని కలిగిస్తాయి. ఆ ఏడిస్ దోమలు కుట్టడం వల్ల డెంగీ జ్వరాలు వస్తాయి. కాబట్టి పగటి వేళల్లో చీకటి గదులు పడుకోకూడదు. ఎక్కువగా ఫ్యాన్ అన్నా ఉండాలి, కనీసం వెలుతురన్నా ఉండాలి. ఆ విధంగా వాటి నుండి రక్షణ పొందాలి. అదేవిధంగా మలేరియా దోమలు అయితే మనం నిద్రించే టైంలో, నైట్ నిద్రించే టైంలో మలేరియా దోమలు ఎక్కువగా కుడతాయి. అలాంటప్పుడు వాటి నుండి రక్షణ పొందాలంటే తప్పనిసరిగా దోమతెరలు వాడుకోవటం మంచిది. ఫ్యాన్స్ తిరుగుతూనే ఉంటాయి కానీ ఒక పక్క కుడతా ఉంటాయి. కాబట్టి ఫ్యాన్స్ నమ్ముకోకుండా ప్రతి ఒక్కరూ దోమతెరలు వాడుకోవటం ఇంపార్టెంట్. దోమతెరలు వాడుకున్నట్లయితే చాలా వరకు ఈ వ్యాధుల నుండి రక్షణ పొందవచ్చు. అదేవిధంగా చిన్నపిల్లలు ఎవరికంటే పొడవాటి దుస్తులు పెట్టుకోవాలి. అలా చేసుకున్నట్లయితే ఈ మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వ్యాధులు రాకుండా ప్రజలను మనం రక్షించవచ్చు. ఓకే.
మోదగ మోదగాలు ఎలా ఎందుకు వచ్చింది సార్? అసలు ఎలాంటి దోమలు కుడితే వచ్చింది?
మోదగాలు, బోధకాలు, ఎలిఫెంటియాసిస్, దీనికి మూడు పేర్లు ఉన్నాయమ్మా. ఇది బురద కాలంలో పెరిగే క్యూలెక్స్ దోమ వల్ల ఆ జబ్బు వస్తుంది. ఆ క్యూలెక్స్ దోమ కుట్టినప్పుడు ఆ నరాల్లో ఎక్కడో చోట బ్రేక్ వస్తుంది. ఆ బ్రేక్ వచ్చినప్పుడు ఆ కాలు ఎక్కడైతే బ్రేక్ వస్తుందో అది కాలు కావచ్చు, ఏ శరీర అవయవానికైనా రావచ్చు. కాలే కాదు, చెయ్యే కావచ్చు, బ్రెస్టే కావచ్చు, ఏ శరీర అవయవమైనా అక్కడ ఉబ్బిపోతుంది. ఉబ్బిపోయినందువల్ల ఆ కాలు అంత లావు అయిపోయి మనకి చూడటానికి వికారంగా ఉంటుంది. అది జాగ్రత్త చేసుకోవాలంటే దోమ కుట్టకుండా చూసుకోవాలి. బురద కాలంలో ఉంటే ఎక్కువగా నివాసం ఉండకూడదు. ప్రజలు కూడా సాయంత్రం వేళల్లో ఎక్కువగా కిటికీలు వేసుకొని, మెష్లు వేసుకొని, తలుపులు వేసుకొని ఉండాలి. ఐదున్నర ఆరు సమయంలో ఎక్కువగా డెంగ్యూ దోమలు కుడతా ఉంటాయి. నైట్ పడుకున్నప్పుడు మాత్రం మలేరియా దోమలు కుడతా ఉంటాయి. కాబట్టి సాయంత్రం ఐదున్నర నుంచి ఆరున్నర ఏడింటి దాకా బయట కూర్చోకుండా లోపల కూర్చొని ఇళ్ళని ఇంటికి మెషలు, కిటికీలు కిటికీలకు మెషలు వేసుకుంటే ఆ దోమలు లోపలికి రాకుండా ఉంటాయి. ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే ఆ కాటు నుండి రక్షణ పొందవచ్చు.
సార్, ఈ వర్షాకాలంలో ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
ఈ సభకు నమస్కారములు. ఈ వర్షాకాలం అంటే డెంగ్యూ, మలేరియా, డెంగ్యూ, చికెన్గున్యా, బోధకాలు వచ్చే వస్తున్నాయి కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ వర్షాలు అదే నీళ్ళు నిల్వ లేకుండా రెండు రోజులకు ఒకసారి క్లీన్, రెండు రోజులకు ఒకసారి తొట్లు డబ్బాలు పట్టుకుని డ్రమ్ములలో పట్టినప్పుడు ఆ నీళ్ళు అనేది రెండు రోజులకు ఒకసారి, రెండు లేకపోతే మూడు రోజులు ఎక్కువ నీళ్ళు ఉంటే ఆ లార్వా ఏర్పడేది మన ఇంటి చుట్టూ శుభ్రంగా అనేది దోమలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
దోమలు.
అందుకు కాబట్టి ఈ సీజన్ ఈ మూడు నెలలు ఈ జూన్ నుంచి డిసెంబర్ దాకా ఈ మూడు నెలల వరకు వచ్చే వ్యాధులు ఉంటాయి కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే, సూపర్వైజర్ గారు కావచ్చు, సబ్ యూనిట్ ఆఫీసర్ గారు కావచ్చు, ప్రజల మీ ప్రజలకు చాలా మంచి సూచనలు ఇచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా ఏ అయితే వీళ్ళు సూచనలు ఇచ్చారో సార్లు అవి పాటించండి. మీ మీరు ఉన్న ఏరియాలు చుట్టుపక్కల తొట్లు కావచ్చు అన్నీ కూడా శుభ్రంగా ఉంచుకొని దోమలు నివారించండి.